హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి Banana fry అండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. నిజంగా మీకు కూడా బాగా నచ్చుతుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి. ఫస్ట్ ఈ బనానా ఫ్రైకి అయితే ఫస్ట్ బనానా స్కిన్ పీల్ చేసేసుకోవాలండి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలండి. ఈ షేప్లో కట్ చేసుకుంటే తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని బనానాకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం. నేను ఇక్కడ కొంచెం కారం ఎక్కువే వేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి మీరు కొంచెం కారం చూసి వేసుకోండి. అలాగే కొంచెం జీరా పొడి, కొంచెం ధనియాల పొడి వేసానండి. అలాగే కొంచెం బియ్యం పిండి కూడా వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ పెరుగు యాడ్ చేసుకోవాలండి. ఈ పెరుగు యాడ్ చేయడం వల్ల ఈ ఉప్పు కారం అంతా బనానాకి బాగా పడుతుంది.
చూసారు కదండి, ఈ విధంగా
బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ఎడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఆయిల్ పట్టదు. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కినాక ఒక్కొక్కటిగా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలండి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్కటిగా అన్నీ సరిపడే ప్యాన్ ఉంటే తీసుకోండి, లేకపోతే 2 సార్లుగా అయినా ఫ్రై చేసుకోవచ్చు. నాకైతే ఒకసారికే సరిపోయింది. చూసారు కదండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అన్నీ వేసేసుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి ఒక 2 మినిట్స్. 2 మినిట్స్ తర్వాత మూత తీసి అన్నిటినీ ఇలా రివర్స్లో తిప్పుకోండి. రెండో వైపు కూడా బాగా ఫ్రై అవుతాయన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా సింపుల్గా, చాలా ఈజీగా, టేస్టీగా ఉంటుందండి. మనం పప్పుచారు చేసుకున్నప్పుడు ఈ విధంగా అరటికాయ ఫ్రై కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే రసంలోకి పప్పులోకి కూడా చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకే కాదండి, సింపుల్గా స్నాక్స్ లాగా కూడా తినేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఇలా ఒట్టిగా కూడా తినేసేయొచ్చండి, చాలా బాగుంటుంది. స్నాక్స్ లాగా కూడా తినేసేయచ్చు అనమాట.
చూసారు కదండి, చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న అందరికీ thanks అండి.